హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బెండకాయ రొయ్యలు పులుసు పెడుతున్నాను. ఇదిగోండి బెండకాయలు కడిగేసి ఆరబెట్టాను, గుడ్డతో ఒత్తేసాను. ఈ రొయ్యలు క్లీన్ చేసి పెట్టాను. ఇదిగోండి చింతపండు నానబెట్టాను, టమాటా ప్యూరీకి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు రెండు మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేస్తున్నాను, సగం సగం కట్ చేసి. ఇదిగోండి ఇలాగా. ఉల్లిపాయలు చిన్న ముక్కలు తరిగేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోండి బెండకాయలు పులుసుకి ఇలాగా కట్ చేస్తాను నేను. కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేస్తే బాగుంటుంది. స్టవ్ అంటించి కడాయి పెట్టాను. కడాయి వేడెక్కితే
దేశం.
వేడెక్కాలి మరి. బెండకాయలు కొంచెం ఫ్రై చేసేస్తాను, ఎందుకంటే జిగురుగా ఉంటాయి కదా పులుసులో వేస్తే, అందుకని నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. కొంచెం ఫ్రై అయిపోయాక స్వామి కాపాడు. వేగాయి. ఇదిగోండి కొంచెం వేగితే చాలు, వేగిపోయి. చాలా రోజులుగా మేము వీడియో చేయట్లేదు. మూడు వేల ఆరు వందల గంటలు పోయి పదహారు పదహారు గంటల పదిహేను గంటలు ఉన్నాయి ఇప్పుడు మనవి.
అంతే.
మా కెమెరామ్యాన్కి బాగాలేదు, నాకు బాగాలేదు, ఒంట్లో బాగలేక వీడియోలు చేయట్లేదు. మళ్ళీ ఈవేళ కొత్తగా స్టార్ట్ చేసాము. ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేగిపోయి ఆవాలు చిట్పట్లు ఆడిన తర్వాత ఇవన్నీ వేయాలి.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నాను. కరివేపాకు ఆకులు, కొంచెం మూత పెడుతున్నాను. ఇదిగోండి చింతపండు, చింతపండు పులుసుకి ఉల్లిపాయలు వేగిపోయి రొయ్యలు వేసేస్తున్నాను. టమాటా ప్యూరీ వేస్తున్నాను. ఇదిగోండి పసుపు వేస్తున్నాను కొద్దిగా. కారం, కారం మేము కొంచెం తక్కువే తింటాం. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. ధనియాల పొడి, ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను. ఈ పులుసు కొంచెం మరిగితే వెంటనే బెండకాయ ముక్కలు వేసేసి మగ్గనివ్వాలి. ఉప్పు కొద్దిగా ఇందాక వేసాను కదా సాల్ట్, ఇది కల్లుప్పు, చాలా బాగుంటుంది ఉప్పు వేస్తే. మూత పెట్టేస్తున్నాను. బెండకాయలు వేసేస్తున్నాను. ఇలా వేయించి పెట్టుకున్నాను కదా అవి.
ఇదిగోండి మూత తీస్తున్నాను. పులుసు చూసారా ఎంత బాగా మరిగేసిందో. పులుసు అయిపోయినట్లేనండి. కొత్తిమీర ఉంటే జల్లుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేను కొంచెం గరం మసాలా వేస్తాను. కొంచెం గరం మసాలా వేస్తే ఏదో కొంచెం టేస్ట్ కోసం. అంటే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇందులో వేద్దామా? ఇందులో నేను ఇదిగోండి బెండకాయ రొయ్యలు పులుసు ఎలా ఉందో చెప్పండి. బెండకాయ రొయ్యలు పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real love. Bye.